Welcome to Sharada' Corner. హిమ నమ శివాయ. హిమాలయ యాత్రా స్థలాలకు స్వాగతం. Part-2 చెప్పుకుందాం. హరిద్వార్ అత్యంత సౌందర్యానికి మొదటి చోటు హరిద్వార్. కొన్ని ఊళ్ళే దేవాలయాలుగా కనిపిస్తాయి. అలాంటి వాటిలో ముఖ్యంగా ఉత్తరకాశీ, కాశీ, శృంగేరి, హరిద్వార్, ఋషికేశ్ మొదలగునవి. హరిద్వార్ నుండి హిమాలయాల పైకి వెళ్తే హిమాలయాలకు పాదాలే ఈ హరిద్వార్ అనిపిస్తుంది. ఇక్కడ గంగమ్మ ప్రవాహం జడపాయలకు కుదుళ్లుగా అనిపిస్తుంది. హరిద్వార్ అనగా శివుడు, విష్ణువు, శక్తి ముగ్గురు కలిసి భూమికి వచ్చి కొలువైన స్థలము. ఇక్కడ కాలు పెట్టాలంటే ఆ ముగ్గురి అనుమతి, ఆజ్ఞ లేకుండా కుదరదేమో అనిపిస్తుంది. ప్రకృతి ప్రియులకు భూలోక స్వర్గమే హరిద్వార్. అక్కడ ఎన్నో రకాల ఆటలు ఉంటాయి. నీటిలో ఆడే వింత వింత ఆటలు ఉంటాయి. పర్వతారోహణ చేసేవారు ఇక్కడ నుంచే మొదలు పెడతారు. గగన విహారం కూడా ఉంటుంది. దానికి సంబంధించిన క్రీడలు కూడా ఉంటాయి. హరిద్వార్లో గంగా స్నానం చేసిన తర్వాత హరికి పౌరి వెళ్ళాలి. హరికి పౌరి మొట్టమొదటిసారి శ్రీ మహావిష్ణువు భూమి మీద కాలు పెట్టిన చోటు. ఆ నేల మీద ఒక్క క్షణం ఉన్నా చాలు, జన్మ ధన్యమవుతుంది. అక్కడ స్వచ్ఛతకు మారుపేరైన గంగమ్మ ఉరుకులు పరుగులు తీస్తూ జివ్వున ప్రాణాలు తనలోకి లాగేసుకుంటున్నట్లు అనుభూతి కలుగుతుంది. అక్కడ యోగా సెంటర్లు, రామ్దేవ్ బాబా ఆశ్రమం ఉంటుంది. ఇక్కడ గంగమ్మకి ఇచ్చే హారతి వర్ణించటానికి పదాలు చాలవు. ఆ అనుభూతి అనుభవిస్తేనే మాత్రం తెలుస్తుంది. జీవాత్మ పరమాత్మతో కలిసి తాదాత్మ్య చెందింది అనిపిస్తుంది అక్కడ. ఇక్కడ దర్శించటానికి గంగా ఘాటులు, పురాతన దేవాలయాలు, మందిరాలు, ఆశ్రమాలు, యోగా సెంటర్లు, ట్రెక్కింగ్ క్లబ్బులు, వాటర్ గేమ్స్, పక్షుల విడిది కేంద్రాలు అనేకం ఉన్నాయి. ముఖ్యంగా హరిద్వార్లో ముగ్గురు అమ్మవార్లను తప్పక దర్శించాలి. చండీదేవి, మానసాదేవి, యోగమాయాదేవి. వీరు కాక ఇంకా గంగమ్మ, వైష్ణవి, భరతమాత మందిరాలు కూడా దర్శించాలి. ఇక్కడ ముఖ్యమైన దర్శనీయ స్థలాలు 9 ఉన్నాయి. వాటి గురించి Part-3లో తెలుసుకుందాం. Thank you for watching.